హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రౌడీ అతను కోమలితో నీకు ఈ పాప కావాలంటే 5 లక్షలకి 5 అంతులు ఇవ్వు, 30 లక్షలు తీసుకురా అని చెప్తూ ఉండగా 30 లక్షల అంత డబ్బు నా దగ్గర లేదు, 5 లక్షలకే నానా అవస్థలు పడ్డాను అని కోమలి అంటుంది. నువ్వు కథలు చెప్పకమ్మా, ఈ శౌర్య నీకు కావాలంటే 30 తోరా, లేదంటే ఈ పిల్ల ప్రాణాలు అని అంటూ ఉండగా వద్దొద్దు అని కోమలి ప్రతిమాడటంతో అర్థమైంది కదా అని చెప్పేసి అంటూ రౌడీ అతను ఫోన్ పెట్టేస్తాడు. ఈ కోమలి నేను ఒకటనుకుంటే ఇలా జరిగిందేంటి అని టెన్షన్ పడుతూ ఉండగా మరోవైపు రౌడీ ఆ కోమలి 30తో రాకపోతే మీ నాన్నమ్మకు ఫోన్ చేసి 50 లక్షలు అడుగుతాం అని సవరికి చెప్తూ ఉండగా అంకుల్ నాకు భయంగా ఉంది, నన్ను వదిలేయండి అంకుల్ అని అడుగుతూ ఉండగా మా డబ్బులు మా దగ్గరకు వస్తే మీ ఇంటికి నువ్వు వెళ్ళిపోతావు, అప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళవు అని చెప్తూ ఉండగా ప్లీజ్ అంకుల్ నన్ను వదిలేయండి అంకుల్, మీకు దండం పెడతాను అంకుల్ అని శౌర్య బ్రతిమాలుతూ ఉండగా ఇష్ నువ్వెంత సైలెంట్ గా ఉంటే ఈ కిడ్నాప్ అంత సైలెంట్ గా జరిగిపోతుంది, గమ్మున కూర్చో అని రౌడీ శౌరిని బెదిరిస్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణ తనకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి శౌరి గురించి వివరాలు అడిగి రాలేదు అని చెప్పడంతో ఫోన్ పెట్టేసి చాలా కంగారు పడుతూ అమ్మా తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశాను, శౌరి గురించి ఎవరూ తెలియదు అని చెప్తున్నారు అని కృష్ణ చెప్తూ ఉండగా మరి ఏమైనట్టు అని వేదవతి అడుగుతూ ఉండగా అంతలో నిహారిక పరిగెత్తుకుంటూ వచ్చి వీధిలో అందరి ఇంటికి వెళ్ళాను, ఎవరింట్లోనూ లేదో అని చెప్తూ ఉండగా ఈ మధ్య పిల్లల్ని కిడ్నాప్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, అలా ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అని వసంత అంటూ ఉండగా స్కూల్ దగ్గర నుంచి మిస్ అయితే అలా అనుకోవచ్చు, ఇంట్లో ఉన్న పిల్లని ఎవరు కిడ్నాప్ చేస్తారు అని ప్రసాదరావు అంటూ ఉండగా పైగా అలాంటి దుండగులు ఎవరు కూడా మన ఇంటి వైపుకు వచ్చినట్టు అలికిడి కూడా లేదు అని పెద్దరాజు అంటూ ఉండగా ఇంకా ఆలస్యం చేయొద్దు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిది అనిపిస్తుందిరా అని రాధాకృష్ణ అంటుంటే అవునన్నయ్య పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిది అనిపిస్తుంది, మేమిద్దరం పోలీస్ స్టేషన్ కి బయలుదేరతాం, నిహారిక పద అని కృష్ణ నిహారికను తీసుకుని అలా బయలుదేరుతూ ఉండగా అంతలో కోమలి పరిగెత్తుకుంటూ వచ్చి వేదవతి గారు శౌరిని మీరే కాపాడాలి అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఈ కృష్ణ నిహారిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మిగతా ఫ్యామిలీ అంతా మాత్రం ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు కోమలి అని కృష్ణ అడుగుతూ ఉండగా ఈమె నీకు తెలుసా అన్నయ్య అని శ్రీకర్ అడుగుతూ ఉండగా నిజాలన్నీ బయటపడేలా ఉన్నాయి అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా చెప్పన్నయ్య అని శ్రీకర్ అడుగుతూ ఉండగా ఈ కోమలి లోపలికి రాబోతూ ఉండగా ఎవరండి మీరు, బయటికి నడవండి అని నిహారిక అరుస్తూ ఉంటుంది. కోమలి అంటూ అంత చనువుగా అడిగాడు, నువ్వెందుకు బయటికి పంపించేస్తున్నావు? కృష్ణ మొహంలో రంగులు మారాయి, నిహారిక మొహంలో కంగారు కనిపిస్తుంది. Something is wrong. రే అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి, ఎందుకు కంగారు పడుతున్నావు, అసలు ఇదెవరు, అసలు శౌర్యని కాపాడమని ఇది ఎందుకు వచ్చింది అని పెద్దరాజు వసంత రాధాకృష్ణ ముగ్గురు కలిసి తల ఒక మాట అడుగుతూ ఉండగా అసలు శౌరికి ఈ అమ్మాయికి ఏంటి సంబంధం, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ చెప్పరా అని వేదవతి ప్రసాదరావు ప్రశ్నిస్తూ ఉండగా నాన్న అది అని కృష్ణ తడబడుతూ ఉండగా సమాధానాలు కృష్ణ బావ దగ్గర నుంచి నిహారిక దగ్గర నుంచి రావు, ఇంత దూరం వచ్చినాక నిజం దాయొద్దు, దానివల్ల నష్టపోయేది నువ్వే. శౌరిని నువ్వు కలవడం, శౌరి మీద నువ్వు తల్లి ప్రేమ చూపించడం నేను చూశాను. తర్వాత నీ గురించి ఎంక్వైరీ చేశాను. నీకు కృష్ణబాబుకు సంబంధించిన నిజాలన్నీ తెలుసుకున్నాను. భయపడకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పు, అత్తయ్య వాళ్ళు న్యాయం చేస్తారు అని అవని చెప్పడంతో చెప్తానండి, మొదటి నుంచి జరిగిందంతా చెప్పేస్తానండి అని కోమలి చెప్తూ ఉండగా కోమలి అని కృష్ణ అరుస్తూ ఉండగా నువ్వు ఇంకేం మాట్లాడుకో, నీ వల్ల నాకు ఒరిగిందేమీ లేదు, నా జీవితం నాశనం కావడం తప్ప. ఇంతకాలం అజ్ఞాతంలో బ్రతికిన నేను ఇప్పుడు నా కూతురు గురించి నిజం చెప్పక తప్పదు అని కోమలి అంటూ ఉండగా ఎవరెవరో వచ్చి ఏదేదో చెప్పేస్తారు, మీరు నమ్మేస్తారా అని నిహారిక అంటూ ఉండగా తను ఇంకా ఏమీ చెప్పలేదు కదా, ఎందుకు కంగారు పడుతున్నారు, తనని నిజం చెప్పనివ్వండి అని అవని అంటుంది. వేదవతి గారు, శౌర్య ఎవరో కాదు, నాకు మీ అబ్బాయి కృష్ణకు పుట్టిన కూతురు అని కోమలి నిజం చెప్పడంతో నిహారికతో పాటు ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నాకు మీ అబ్బాయి కృష్ణకి ఎప్పటి నుంచో పరిచయం ఉంది, నాతో చెప్పకుండా ఈ నిహారికని పెళ్లి చేసుకున్నాడు, నన్ను ఎందుకు మోసం చేశావు, నన్ను పెళ్లి చేసుకో అని నిలదీస్తే మాది సాంప్రదాయమైన కుటుంబం, నన్ను అల్లరి చేస్తే మా కుటుంబం పరువు పోతుందని నన్ను బ్రతిమాలాడు, నన్ను నాలుగు గోడల మధ్యనే ఉంచేశాడు. ఇక్కడ నిహారికకి అబార్షన్ కావటం, అక్కడ నేను బిడ్డకి జన్మనివ్వటం రెండు ఒకేసారి జరిగాయి. ఒకరోజు వీళ్ళిద్దరూ నా దగ్గరకు వచ్చి అని అంటూ డబ్బు ఇచ్చి పాపని ఇక్కడికి తీసుకొచ్చిన విషయాన్ని చెప్పి మీ దగ్గరకు వచ్చి సరోగసి పద్ధతి ద్వారా బిడ్డను కన్నామని మీతో అబద్ధం చెప్పారు. అప్పటి నుంచి నా అవసరాలకి డబ్బులు ఇస్తూ నన్ను దూరంగా ఉంచారు, అది జరిగింది అని కోమలి నిజమంతా కూడా బట్టపైలు చేయడంతో అందరూ షాక్ అయిపోతూ వెంటనే పెద్దరాజు, అమ్మ కృష్ణబాబు ఇంత కథ నడిపించావా, నువ్వు మామూలు కాదు అని అంటూ ఉండగా ముక్కు పుడక కోసం నిహారిక ఇంత ప్లాన్ వేసిందా, తను సామాన్యురాలు కాదు అని వసంత్ అంటూ ఉండగా ఒరే ఏంట్రా ఇది, సినిమాలో కన్నా దారుణంగా చేశారు అని రాధాకృష్ణ కూడా అడుగుతూ ఉండగా ప్రతి దాంట్లోనూ ఇద్దరు తోడు దొంగలైపోయారు అని శ్రీకర్ అంటూ ఉండగా కథ అప్పుడే అయిపోలేదు, మిగిలింది కూడా వినండి, శౌరి కిడ్నాప్ విషయం కూడా చెప్పు అని అవని అడుగుతూ ఉండగా నిహారిక శౌరిని కన్న కూతుర్లా చూసుకోవట్లేదు అని తెలిసి బాధపడ్డాను. అక్షయ్ వల్ల కూడా శౌరి ఇబ్బంది పడుతుందని తెలుసుకున్నాను. అందుకే అక్షయ్ని ఇంటి నుంచి పంపించేయాలని ప్లాన్ చేశాను అని అంటూ ఇక అక్షయ్కి బదులు శౌరిని రౌడీలు కిడ్నాప్ చేసి 30 లక్షలు తీసుకురమ్మన్న విషయం, తన వల్లే శౌరి కూడా కిడ్నాప్ అయిన విషయం కోమలి చెప్పడంతో అందరూ మరోసారి షాక్ అవుతూ ఉండగా అంతా రివర్స్ అయిపోయింది అని కోమలి అంటూ ఉండగా ఓరి నాయనో మనకే తెలియకుండా ఇంత కథ నడిచిందా అని పెద్దరాజు అంటూ ఉండగా నాన్న అప్పట్లో ఏదో తెలియకుండా అలా జరిగిపోయింది నాన్న అని కృష్ణ చెప్తూ ఉండగా మనిషివా నువ్వు అని అరుస్తూ దగ్గరికి వెళ్లి కృష్ణ చంప మీద లాగిపెట్టి కొట్టి మా కడుపున ఎలా పుట్టావురా నువ్వు, ఇలాంటి బుద్ధులు నీకున్నాయని మాకు ఏమాత్రం తెలిసినా కూడా నిన్ను ఆ బస్తీలోనే వదిలేసి ఉండేవాళ్ళం, నువ్వు మా కొడుకు అని చెప్పుకోవడానికే ఛీ అసహ్యంగా ఉంది అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా కోడలుగా ఉండటానికి ఈ నిహారిక అన్ని అర్హతలు కోల్పోయింది, దీన్ని వెంటనే బయటికి గెంటేయవని అని వేదవతి చెప్తుండగా ఇక వెంటనే నిహారిక వేదవతి కాళ్ళ దగ్గర కూర్చొని అత్తయ్య నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి ప్లీజ్ అత్తయ్య అని వేదవతి కాళ్ళు పట్టుకోబోతూ ఉండగా ఏ నన్ను ముట్టుకోవద్దు, నా కాళ్ళను కూడా తాకే అర్హత లేదు నీకు అని వేదవతి అరుస్తూ ఉండగా అత్తయ్య నా వల్ల మీకు ఒక మంచి కూడా జరిగింది, శౌర్య ఒక రకంగా మీ రక్తం అంటే మీ అబ్బాయి రక్తం నా వల్లే కదా ఈ ఇంటికి వచ్చింది, ఒక విధంగా నేను మీకు మేలు చేసినట్టే కదా అని నిహారిక అంటూ ఉండగా అసలు నువ్వు శౌర్యని బాగా చూసుకుని ఉంటే ఈ గొడవ జరుగుండేది కాదు. ఇదంతా నీ వల్లే జరిగింది అని కోమలి అంటూ ఉండగా, ఈ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు రౌడీలకి డబ్బులిచ్చి శౌరిని విడిపించుకుందాం అని ప్రసాదరావు అంటూ ఉండగా, అవసరం లేదు మావయ్య, జరిగిందంతా మీకు తెలియాలి అని నేను ఇంతసేపు కామ్గా ఉన్నాను, ఈ డ్రామా అంతా నాకు ముందే తెలుసు అని అవని అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, ఈ కోమలి రౌడీలతో మాట్లాడడం అనుకోకుండా నేను విన్నాను, పోలీసులకి పట్టిస్తానని వాళ్ళని బెదిరించడం జరిగింది. అప్పుడు నేను చెప్పినట్టు చేయడానికి ఒప్పుకున్నారు. అక్షయ బదులు శౌర్యని కిడ్నాప్ చేశారు. కాసేపట్లో శౌర్య ఇంటికి వస్తుంది అని అవని చెప్పడంతో ఇక అందరూ ఆశ్చర్యపోతూ, ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి? వేదవతి గారి పెద్ద కొడుక్కి ఇద్దరు భార్యలు ఉన్నారని పల్లెటూరులో అందరికీ తెలిస్తే అందరి ముందు మనం తలెత్తుకోగలమా అని శ్రీధర్ అంటూ ఉండగా, ఇప్పుడు ఈ కోమలికి ఎలా న్యాయం చేస్తావమ్మా అని వసంత అడుగుతుండగా, ముగ్గురిని ఇంటి నుంచి బయటకు గంటేయమ్మా, అప్పుడు ఒక పని అయిపోతుంది అని రాధాకృష్ణ అంటుంటే, నువ్వు అన్నంత సులభం కాదురా అని చెప్పేసి అంటూ కోమలి, ఈ సమయంలో నీకు సరైన తీర్పు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయమంటావు, ఎలా అయితే నీకు న్యాయం జరుగుతుందో నువ్వే చెప్పమ్మా అని వేదవతి అడుగుతుండగా, మీలాంటి మంచి వాళ్ళ ఇంట్లో నాలాంటి వాళ్ళు కోడలుగా ఉండాలంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్ని మీ కుటుంబ కట్టుబాట్లని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నా కూతుర్ని నాకు ఇచ్చేయండి, నేను బ్రతకడానికి ఎంతో కొంత సాయం చేయండి, ఎటైనా దూరంగా వెళ్ళిపోతాను అని కోమలి అడుగుతుండగా, ఏంటి అదెలా కుదురుతుంది, శౌర్య నా కూతురు, అది జీవితం అంతా ఇక్కడే ఉంటుంది అని కృష్ణ అంటూ ఉండగా, అంటే అది నా బిడ్డ కాదా, నేను కడుపులో పెట్టుకుని మోయలేదా, దానికి నేను జన్మ ఇవ్వలేదా, నా బిడ్డ నాతో పాటు రావాలి అని కోమలి అంటుంది. అది కుదరదు అని కృష్ణ చెప్తూ ఉండగా, కుదరాలి, నా మాట కాదంటే అల్లరి పాలైపోతారు, నేను కాబట్టి కోడలుగా ఇంట్లో స్థానం అడగకుండా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతాను అని అంటున్నాను, మరొకరైతే ఇంటి ముందు న్యాయ పోరాటానికి దిగేవాళ్ళు అని కోమలి అంటూ ఉండగా, అంతలో శౌర్య పరిగెత్తుకుంటూ వచ్చి, కృష్ణ నేను వచ్చేసాను అని చెప్పేసంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా, కోమలి శౌర్యని హక్ చేసుకుని ముద్దులాడు హక్ చేసుకుని, నీకేం కాలేదు, నాకు అదే సంతోషంగా ఉంది అని కోమలి చాలా ఎమోషనల్ అవుతూ ఉండగా, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, నువ్వు నా మీద ఎందుకు ప్రేమను చూపిస్తున్నావు అని శౌర్య అడుగుతూ ఉండగా, ఇక కృష్ణ నువ్వు ఇలా రా బంగారం అని శౌర్యని కోమలి దగ్గర నుంచి లాగేసుకుంటూ ఉండగా, ఆమె నీ మీద అంత ప్రేమను ఎందుకు చూపిస్తుందంటే తను మీ అమ్మ అని అవని చెప్పడంతో ఇక శౌర్య షాక్ అయిపోతూ అమ్మనా అని అడుగుతుండగా, అవును, నిహారిక ఎప్పుడు నిన్ను అమ్మ అని పిలవనివ్వలేదు కదా, ఈ అమ్మనైతే నీకు నచ్చినన్ని సార్లు అమ్మ అని పిలుచుకోవచ్చు అని అవని చెప్పడంతో, మా అమ్మ కాబట్టేనా ఎప్పుడు పడితే అప్పుడు నన్ను బయట కలుస్తున్నావు అని శౌర్య అడుగుతుండగా, అవునమ్మా ఒక్కసారి నన్ను అమ్మ అని పిలువమ్మా అని కోమలి అడుగుతూ ఉంటుంది. కానీ శౌర్య మాత్రం షాక్ అయిపోతూ ఆలోచిస్తూ ఉండగా, ఆ తల్లి మనసుని అర్థం చేసుకుని ఒక్కసారి అమ్మ అని పిలవే అని వేదవతి చెప్పడంతో ఇక శౌర్య అమ్మ అని పిలవగానే వెంటనే కోమలి కన్నీళ్లు పెట్టుకుంటూ శౌర్యని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉండగా, ఇప్పుడు శౌర్య కోమలితో వెళ్తుందా లేదంటే కృష్ణ దగ్గర ఉంటుందా, ముందు ఆ విషయం చెప్పండి అమ్మా అని రాధాకృష్ణ అడుగుతూ ఉండగా, ఇలాంటి సమస్యకు పరిష్కారం చూపించవలసి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఆ అమ్మవారి మీద భారం వేసి ఒక నిర్ణయం తీసుకున్నాను. నిహారిక, కోమలి మీరిద్దరూ ఎదురెదురుగా నిలబడండి, శౌర్యని మధ్యలో నిలబెట్టండి అని వేదవతి చెప్పడంతో ఇక ఇద్దరు ఎదురెదురుగా నిలబడి శౌర్యని మధ్యలో నిలబెడతారు. ఇక వేదవతి, శౌర్య నిర్ణయం ఇప్పుడు నీ చేతిలో ఉంది. ఒకరు జన్మనిచ్చిన తల్లి, మరొకరు పెంచిన తల్లి ఎవరి దగ్గర ఉండాలి అనుకుంటున్నావో నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది, నువ్వే తెలుసుకో అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య ఆలోచిస్తూ ఉండగా ఇలాంటి సీను నేను ఎప్పుడూ చూడలేదు అని పెద్దరాజు అంటూ ఉండగా కన్న తల్లి దగ్గరికే వెళ్తుంది అని వసంత్ అంటూ ఉండగా మీరెవరు మాట్లాడకండమ్మా అని అరుస్తూ ఉంటాడు. ఇక శౌర్య, నిహారిక, కోమలి ఇద్దరు తన మీద చూపిస్తున్న ప్రేమని తలుచుకుంటూ ఎవరి ప్రేమ గొప్పదో అని ఆలోచిస్తూ ఉండగా నువ్వు నీకోసమే బ్రతుకుతున్నాను, నా దగ్గరికి రామ్మా అని కోమలి పిలుస్తూ ఉండగా ఇక శౌర్య దగ్గరికి వెళ్తూ ఉండగా కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. బిడ్డ కన్న తల్లి దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది అని కోమలి అంటూ ఉండగా అంతలో శౌర్య మీరు నా కన్న తల్లి కావచ్చు, కానీ నేను మీ దగ్గరికి రాలేను అని శౌర్య అనటంతో కోమలి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.